నమస్తే అండి. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం పల్లపు కుడాబు అనే గ్రామానికి ఈరోజు మనం వచ్చాము. ఈ గ్రామంలో మన తోటి ప్రకృతి వ్యవసాయ సాధకులైనటువంటి సనపల జగదీష్ గారు వారి వ్యవసాయ క్షేత్రం సమతుల్య ఫార్మ్స్ ఈ గ్రామంలోనే ఉన్నాయి. మరి ఈరోజు ఆయన ఫామ్ని విజిట్ చేసి ఆ ఫామ్లో ఆయన పెంచుతున్నటువంటి డైవర్సిటీ, విభిన్న రకాలైనటువంటి పండ్ల జాతులు, కూరగాయల జాతులు ఒకసారి మనం చూద్దాం. ఆయన పొలంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి కూడాను దేశవాళీ రకానికి చెందినవే. ఒక్కొక్క రకంలో అనేకమైనటువంటి వైవిధ్యమైనటువంటి రకాలు ఉన్నాయి. ఒక అరటి తీసుకుంటే అరటిలో ఒక 50-60 వరకు ఉన్నాయి. అదే మ్యాంగో తీసుకుంటే మ్యాంగోలో ఒక 50-60 వరకు ఉన్నాయి. కూరగాయల్లో కూడా ఒక 50-60 వరకు ఉన్నాయి. పసుపు, అల్లము ఒకటేంటి, ఆయన దగ్గర ఉన్నటువంటి ప్రతి దాంట్లో కూడా ఒక 50-60 వెరైటీస్ అనేవి ఉన్నాయి. ఒక పెద్ద ఫుడ్ ఫారెస్ట్నే ఆయన ఈ ప్రాంతంలో, ఇది సుమారు 2.5 ఎకరాల భూమి, ఒక ఫుడ్ ఫారెస్ట్నే నిర్మించాడు. అది ఒకసారి చూద్దాం ఆయన మాటల్లో. ఆయన్ను మనం ఒకసారి పరిచయం చేసుకుని ఈ ఫామ్ తాలూకా విషయాలన్నీ ఆయన మాటల్లో ఒకసారి విందాం. ఇది ఆయన పెంచుతున్నటువంటి దేశీ ఆవు. చూడండి, ఆవు పడవడానికి ప్రయత్నిస్తుంది.
హలో అండి, నమస్తే అందరికీ. నా పేరు జగదీష్ అండి. అయితే ఇది మా ఫామ్ అండి, సమతుల్య ఫార్మ్స్. అలాగే నాది ఫేస్బుక్ పేజ్ కూడా ఉంటుంది, జాగ్ ట్రెడిషనల్ ఫార్మింగ్ అని. మన శ్రీనాథ్ గారు మన ఫామ్కి వచ్చి మన ఫామ్ గురించి చెప్పమంటే అన్నీ చెప్తూ వస్తున్నాం అండి. అలా ఫామ్ చూద్దరు.
యాక్చువల్గా అయితే మామిడి తోట, బనానా, నెక్స్ట్ కొబ్బరి అంతా మిక్స్డ్ ఫార్మింగ్లోనే చేస్తామండి. దగ్గర ఇక్కడ ఉన్న రకాలైతే ఇప్పుడు బనానా చూసుకుంటే మీకు ఒక 80 రకాలు అలా ఉంటాయి. నెక్స్ట్ కొబ్బరిలో ఒక 10 రకాలు ఉంటాయి.
బనానాలోన 80 రకాల, కొబ్బరి
బనానాలో 80 రకాలు ఉంటాయి. కొబ్బరిలో ఒక 15 రకాలు ఉంటాయి.
15 రకాలు.
నెక్స్ట్ ఇప్పుడు ఇదంతా ఇంటర్ క్రాప్ లాగా చేస్తాం. ఏదైనా ప్లాంటేషన్ ఉంటే వాటిల్లో ఇంటర్ క్రాప్ లాగా జనరల్గా అందరూ మల్చింగ్ షీట్ వాడతారు కదా, మెంతికూర అండి.
ఇదేంటి నారు? టమాటా, మెంతికూర.
మల్చింగ్ షీట్లు అవి వాడకుండా మనం ఈ కొబ్బరాకునే మల్చ్ లాగా వాడుకొని ఈ కోళ్ళు అది ఏమైనా ఇబ్బంది లేకుండా
మరి కొబ్బరి కింద ఉండిపోయింది, పోద్ది కదా మొక్క.
అది తీసేస్తాం. కొన్ని రోజులు ఒక 10 డేస్ ఉంచి తీసేస్తాం. యాక్చువల్లీ చలిబేరు వేసాము, వాటి విత్తనాలు వచ్చినాక తీద్దామని చూస్తున్నాము.
ఇవన్నీ అరటి కదా.
నెక్స్ట్
ఈ బంతి ఏంటండి ఇది? లోకలేనా దేశవాళీనా?
ఇది లోకల్ Variety, local variety.
ఏంటిది పేరు?
ఇది కారబంతి అదండి, కారబంతి
కార అంటారు ఇదినా? ఏది చూపించండి ఒకసారి.
బంతి, కాశీబంతి, తెలంగాణ సైడ్ అయితే తురకబంతి అని రకరకాల పిలుస్తారులేండి. మన ట్రైబల్ ఏరియా అయితే కాశీబంతి, ఎర్రబంతి అంటారు మన లోకల్ విత్తనం.
అది గుమ్మడి అది.
గుమ్మడి దాని పెద్ద సైజు 12 కేజీల సైజు గుమ్మడి వచ్చిన. ఇప్పుడు ఇంకా చిన్న చిన్న కాయలు ఉన్నాయి, పెద్ద సైజు కాయలు హార్వెస్ట్ చేస్తామండి. నెక్స్ట్ ఇదంతా కొండ చీపురి
అటు నుంచి వెళ్దాం. ఇది మామిడి, ఇదే రకం అండి ఇది
మామిడి. ఇది హిమాపసంద్ అండి, హిమాపసంద్.
ఇమాం పసంద్, ఉత్తరప్రదేశ్ వెరైటీ. అదే అది
అది పండూరు మామిడి.
పండూరా. ఈ మధ్యలో ఉన్నది
ఆ మధ్యలో ఉండేది అది పర్యా అండి, దేశీ రకం.
పరియా దేశం.
దీన్ని అబయు అంటారు.
ఇదండి అభయు.
Kerala South East Asia variety, Kerala నుంచి తెచ్చాం మనం. సేమ్ మామిడికాయలా ఉంటుంది అనేది ఇంతవరకు పూత రాలేదు, చూడాలి పూత. 10 పెడల దాకా, 11 పెడల దాకా వస్తుంది. దీంతో లేతది ఇది,
లేతదే 11 పెళ్ళ వరకు వస్తుందా?
11-12 పెడలు వస్తుంది. నెక్స్ట్ అది
ఏంటండి ఇది? దీని పేరు
దీని పేరు నేరెళ్ళ బొంత అంటారండి. కొంచెం నేరెళ్ళ బొంత, నేరెళ్ళ అనే గ్రామం ఉంటుంది ఇక్కడ పాడేరు రీజన్లో, పాడేరు ఆ గ్రామం నుంచి తెచ్చింది మాకు.
నేరల్ల బొంత. పాడేరు రీజన్లోనా?
చాలా అరుదైన వెరైటీ. అయితే ఎత్తు బాగా పెరుగుతుంది, గాలిలో అవి కొంచెం ఇబ్బంది లేకుండా చూసుకోవాలి.
ఇది పండుగలా లేకపోతే కాయ?
పండుగ
పండేనా?
చామ కూడా వేస్తాము.
చామ ఇదంతా అంతర పంట.
ఇదే రకం అండి ఇది.
ఇది మైసూర్ పువ్వు అనండి. మొన్నే గెల తీసాము, మళ్ళీ ఇంకో పూత వస్తుంది.
మైసూర్ పువ్వా?
మైసూర్ పువ్వన్, మైసూర్ పువ్వన్,
మైసూర్ పువ్వన్. ఆహా.
మైసూర్ వెరైటీ ఇది.
ఆహా.
సేమ్ మన కర్పూరం లాగా చిన్నగా, ఈ కర్పూరం చిన్నగా ఉంటుంది, కొంచెం లావుగా ఉంటుంది, సేమ్ సైజ్ అలా. నెక్స్ట్ ఈ రకాలు వచ్చి ఇది కేసరి అండి.
ఈ
కేసరి గుజరాత్ రకం ఇది.
కేసరి గుజరాత్ రకం. ఇది
నెక్స్ట్ ఇది బంగారు తీగ చెరుకు, ఇది దేశవాళీ బంగారు తీగ చెరుకు.
బంగారు తీగ.
ఇంకా కొత్తగా వేసాము ఇది.
చాలా రోజులకు చూసాను బంగారు తీగ.
నెక్స్ట్ ఇది మల్లిక, ఈ వెరైటీ వచ్చింది కూడా ఈ సంవత్సరం కొంచెం పూతలు అవి బాగా వస్తున్నాయి.
ఇదేంటిది? ఇది మల్లికనా?
మల్లిక
పూత స్టార్ట్ అయింది.
ఇంకా పోతుంది. ఇది నాటు నాటు దీన్ని కాస్మోస్ అంటారు, వైల్డ్ వెరైటీ
ఇదేంటిది? కాస్మోస్.
కాస్మోస్.
ఇదేది ఉల్లినారులాగా ఉంది.
ఇది నాటు ఉల్లిపాయలు,
అంటే ఇది క్లస్టరా లేకపోతే పెద్దపాయ?
నాటు ఉల్లిపాయలు గుత్తి రకం అది.
గుత్తి రకమేనా? ఇదేంటిది?
ఇది మన తుప్పకందులండి, బుష్ బీన్స్, ఫ్రెంచ్ బీన్స్ అంటారు కదా, అందులో దేశవాళీ రకం అన్నమాట. మన అరకు ట్రైబల్స్లో ఉంటుంది తుప్పకందులు.
తుప్ప కందులా? దీనికి ఇది పెట్టాలా? ఇది నారా ఇది?
ఇది మామూలుగా ఎదలాగా వేసేసి మామూలు పారతో, కొంచెం చలికాలం దగ్గర పడింది కదా, కొంచెం దగ్గర దగ్గర వేసుకున్నాను.
మరి అంత దగ్గర వేసారు? కాదు, దీనికి ఇప్పుడు ఇది పెట్టాలా? మంచి పెట్టాలా?
లేదు లేదు, తుప్ప, ఇది పాదు కాదు, తుప్పది రకం అన్నమాట, బుష్ వెరైటీ.
కందే చిక్కుడా కందే?
అంటే తుప్ప కందులు అంట, బీన్స్లో రకం. ఇది దేశవారీ రకం, ఓకబంతి అంటాం, ఓకబంతి.
ఇది ఊక బంతే?
ఇది దేశవారీ. ఆ ఓకబంతి అది ఆరెంజ్, ఇది పసుపు అండి, అదే రకం.
ఇందులోన డిఫరెంట్ ఊక బంతిలోనే ఆరెంజ్ ఒకటి, పసుపు ఒకటి. ఇది ఈ
అది జినియా అంటారు.
జిమియా?
ఇది పసుపు ఓకబంతి.
పసుపు.
అదే మామిడి మొన్న ఈ మధ్య నాగల దుంప, కుండ నాగలు అంటాం, అది హార్వెస్ట్ చేసాము.
నాగల దుంప.
ఇది పూతలు వస్తున్నాయి కదా అని ఇంకా దుంప తీస్తే దాని తాలూకా విత్తనం.
ఆహా.
ఇది గాల్లోనే కూడా ఎయిర్ పొటాటోలో వెరైటీ.
దీన్ని ఏదా ఎయిర్ పొటాటో అంటారు, ఇదేనా Air potato?
Air potato దీన్ని ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రకం
కూర అవసరం లే, మామూలు ఉడకబెట్టుకుని తిన్నా.
ఉడకబెట్టుకొని తింటే బాగుంటుంది. అలా విత్తనాలు చాలా తయారు చేసాము. నెక్స్ట్ టైంకి విత్తనాలు కూడా రెడీ అవుతాయి.
తోటకూర బాగుంది సిస్టమ్.
వెల్లుల్లిపాయ, నాటు వెల్లుల్లిపాయ,
నాటు వెల్లుల్లి
అందులో అంతర పంటలాగా కొత్తిమీర.
కాదు, ఇది ఇలాగ వదిలేస్తారా మరి? నారే కదా, ఇలాగ వదిలేయడమే అంతే కదా.
ఇది అంతే, నారు కాదు, ఇంకా డైరెక్ట్ ప్లాంటేషన్.
నారేం కాదు.
నారు కాదు, దూరం దూరం 10 సెంటీమీటర్లు, 7-8 సెంటీమీటర్లు.
ఇప్పుడు ఈ తాటిక కొబ్బరి కమ్మ వేసాం కదా, ఇప్పుడు దానికన్నా మనము ఇది వేయొచ్చు కదా, ఉరిగడ్డ వేస్తే వస్తుందా?
అవునండి. వరిగడ్డ అంటే మాకు మరి మేము కొనుక్కోవాలి కదా, మా కొబ్బరి చెట్లు ఉన్నాయి కాబట్టి కొబ్బరి ఆకులు.
అవునా, అవునా, అర్థమైంది అర్థమైంది.
ఇది యాక్చువల్గా దేశవాళీ బూడిద జల్లుతామండి.
బూడిద వేసారు.
ఇది చాలా మంచిది, భూమికి కూడా మంచిది, మొక్క కూడా మంచిది.
ఏంటిది?
ఇది చాలా మంది
ఇది ఇది
ఇది అంతర పంట వచ్చి ముల్లంగి అండి.
ముల్లంగి.
మాకు మెయిన్ క్రాప్ అయితే ఆవాలు, మెయిన్ క్రాప్ అయితే మనకు బంగాళదుంప.
ఇది ఆవాలు. ఇది ఇది బంగాళదుంప పొటాటో.
అంతా బంగాళదుంప.
ఇదే కదా బంగాళదుంప.
ఇదిగోండి ఇక్కడ పెద్దగా ఉంది. మెయిన్ క్రాప్ బంగాళదుంప, లోపల వచ్చి ముల్లంగి. ముల్లంగి ఇంకా పెరుగుతుంది.
ఎన్ని రోజులండి బంగాళదుంప పంట?
ఈ బంగాళదుంప మేము వేసి నెలన్నర అయిందండి. అది వచ్చి నాటు బొబ్బ మరబాటి,
బరబట్టు నాటు చిన్న కాయలు వస్తాయి.
మరబాటీలో నాటు నాటు
మార్కెట్లో అయితే పెద్ద కాయలు వస్తాయి. ఇది ఇంతే, ఇదే సైజు.
చిన్న
నా దగ్గర ఉండేది ఇది. ఉంది, ఇప్పుడు కూడా ఉంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది తీసుకెళ్తే మార్కెట్లో ఎవడు అడగడు. ఇది పెద్ద కాయ కావాలి, లావుగా ఉండాలి.
మిరపలో ఇది ఒక రకం,
మిర్చ
బైడిగి చిల్లీ అంటారు.
బాడిగ బ్యాడిగ వెస్టర్న్ ఘాట్స్ కదా.
వెస్టర్న్ ఘాట్స్ అంటే విత్తనం అభివృద్ధికి తెచ్చాం.
ఒకసారి చూపించండి.
కాయ పండు కాశ్మీర్ చిల్లీ అని ఫేక్గా కూడా అమ్ముతారు.
బ్యాడిగ.
సోంపు కదా?
ఇంకో కాశీపట్నం వంకాయ నారు.
ఇదా నారా?
నారు కాశీపట్నం.
కాశీపట్నం, కాశీపట్నం వంకాయ,
అదే మొదటిసారి పూత వచ్చింది. రోలినియా అంటారు.
రొలీనియా
రోలినియా సీతాఫలంలో ఒక రకం.
ఒక రకం. ఇది ఎక్కడ, ఏ కంట్రీ లోకల్?
ఇది South East Asia local variety.
South East Asia అంటే వియత్నాం అట, Thailand, Cambodia.
Vietnam, Thailand, Indonesia అటు side. మన కేరళ నుంచి మనం తెచ్చుకున్నాం. మన లోకల్ చిక్కుళ్ళు.
ఇది
ఇది చిక్కుల్లో రకం అండి. ఇది ట్రైబల్ వెరైటీ. ఇది
కాదు, ఇది అంటారు కదా పండగ చిక్కుడు అంటారు, ఇదే కదా?
బండగ చిక్కుల్లో రకరకాలు. నెక్స్ట్ ఇది మ్యాక్సిమం సైజ్, దీనికన్నా పెద్దగా కూడా వస్తుంది, ఇంకా పింజి మాట.
కాయ ఇదేనా మ్యాక్సిమం సైజు?
నెక్స్ట్ తెల్ల చిక్కుడు కూడా ఉంటుంది, అది నల్ల.
ఇదా?
ఇది కనుపు చిక్కుడు. ఇలా కనుపు
కనుపు చిక్కుడా.
చిక్కుడు.
ఇది మనకి దీని కింద వస్తుంది, కాటా పంజేది అంటారు దీన్ని. మార్కెట్లో పెద్ద సైజు వస్తుంది,
నెక్స్ట్ ఇది తెల్ల చిక్కుడు.
వైట్ వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి,
ఇక్కడ
ఇది తెల్ల చిక్కుడు. క్రేపర్ చిక్కుడులోనే 3 వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. తెల్ల చిక్కుడు. Okay okay
తెల్ల చిక్కుడు కూడా చిన్నది చాలా బాగుంటుంది టేస్ట్.
ఓకే.
ఇది అరటిలో ఇంకొక రకం అండి, పడతి అంటారు. కాయ అయితే ముదిరింది.
పడితే
పడతి తమిళనాడు రకం అండి. గెలలు బాగా ఎక్కువ వస్తాయండి. సో ఎటు చూసినా గెలలు ఉంటాయి బాగా. మొత్తం ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం 5 గెలలు ఉన్నాయండి. కొంతకలా 5 గెలలు ఉన్నాయి. జనరల్గా ఒక్కొక్క మొక్క ఉంచాలి, పిలక తీసేయాలి అంటారు, కానీ అది వాస్తవంగా కమర్షియల్గా చేసేవాళ్ళు అలా చేస్తారు.
అవును, అలాగే చేస్తారు కదా.
మన ట్రెడిషనల్గా మాత్రం ఇలా వదిలేసినా మనకి చూడండి 5 గెలలు ఉన్నాయి.
అవునవునవును, బాగానే వచ్చాయి.
రకం కూడా
1 2 3.
పైన బాగుంటుంది. వెరైటీ బార్బడోస్ చెర్రీ.
ఏంటండి ఇది? బార్బడోస్ చెరియా?
దీని పేరు వచ్చి నాలి పువ్వు అని అంటారండి. నాలి పువ్వు అని రసకడలి,
నాలి పువ్వ, నాలి పువ్వన్ రసకడలే పండుగ
రసకడలి పండుగల. నెక్స్ట్ మళ్ళీ అంతర పంట కింద ఇది ఎర్ర బంగాళదుంప అండి.
ఇదే ఎర్ర బంగాళదుంప, బ్లాక్.
అది బ్లాక్. కొంచెం స్ట్రాబెర్రీ కూడా వేసుకున్నాం
స్ట్రాబెర్రీ,
పక్కకి.
స్ట్రాబెర్రీ అండి ఇది.
అంతా నాటు ఉల్లిపాయ
క్లస్టరే కదా, గుత్తే కదా.
నెక్స్ట్ గుత్తు రకం.
ఈ అరటి
ఇది వచ్చి కర్పూర వల్ల అండి.
కర్పూరవల్లి,
అవతల వైపుకి వెళ్ళదు.
కర్పూరవల్లి, కర్పూరవల్లి చూడండి. ఎన్ని పెర్లు వస్తుందండి?
11 పిల్ల వస్తుందండి, 11 నుంచి 12 పిల్ల వస్తుంది.
11. ఇది కూడా అలాగే వదిలేశారు తుప్పలాగా.
అంతా పొంతలు అలాగా. నెక్స్ట్ బజ్జీ బనానా.
ఇది కర్పూరవల్లి కదా.
అది కర్పూర వల్ల. ఇది బజ్జీ బనానా, చిన్న చిన్న కాయ, చిన్న కాయలు వస్తుంది.
బజ్జీ బనానా. కూరకాయ ఇది.
కూరకాయ చిన్నది వస్తుంది, బజ్జీ సైజులో వస్తుంది.
ఆహా, బజ్జీ బనానా. సన్ఫ్లవర్ కదండి, సీడ్ వరకేనా ఇది?
సీడ్ వరకు చేసాను.
జామ ఇదేంటండి జామ వెరైటీ?
జామలో బ్లాక్ జామ ఇలా ఇలా వచ్చింది.
బ్లాకా ఇది? ఇది జామలో రకం బ్లాక్, తినడానికి బాగుంటుందా?
పుల్ల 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 పుల్లగా తీసి ఉంటుంది.
బ్లాక్ జామ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.